హాయ్ అండి శ్రోతలకు నమస్కారం. నా పేరు సుజన. ఈరోజు మీరు వినబోయే నవల మీరైతే ఏం చేస్తారు, మాదిరెడ్డి సులోచన గారు రచించారు. పందిట్లో పెళ్ళవుతోంది, కను విందవుతోంది అన్న ట్యూన్ వాయిస్తున్నారు బ్యాండ్ మేళం వాళ్ళు. అదొక అందమైన అధునాతన భవనం. ఆనంద భవనం అన్న అక్షరాలు నియాన్ లైట్ల వెలుగుల్లో తళుక్కుమంటున్నాయి. ఆనంద భవన్ ఆవరణంతా కోలాహలంగా ఉంది. పట్టుచీరల రెపరెపలు, సూటు బూట్ల శృంగారాలు, చిరునవ్వులతో చిరుసిగ్గులతో ఒకరినొకరు పలకరించుకుంటున్నారు. దోవతులు కట్టినవారు భరించలేక తేలిగ్గా వెంకటగిరి చీరలు కట్టినవారు లేకపోలేదు. ఇదిగో ఆ పక్కన భోజనం చేయని వారికి ఏర్పాట్లున్నాయి చూడండి అంటున్నారు ఎవరో. మొదట కూల్ డ్రింక్స్ అందాయో లేదో చూడండి అన్నారు మరెవరో. అప్పుడే ఒక వ్యక్తొచ్చి కళ్ళు పెద్దవి చేసుకుని ఆనంద భవనం వంక చూశాడు. అతని జుట్టు సంస్కారహీనంగా ఉంది. మనిషిని చూస్తే భయంకరంగా ఉన్నాడు. జట్లుగా వెళుతున్న జనాన్ని కాసేపు చూశాడు. ఈ ఇంటామె పేరు లలితాదేవా? వెళుతున్న వ్యక్తిని ఆపాడు. అతను ఆగంతుకుని వైపు ఏగాదిగా చూశాడు. నాకు తెలీదు, నేను అమ్మాయి తాలూకా అని కండువా సవరించుకుని ఆలస్యమైనట్టు లోపలికి వెళ్ళాడు. ఆగంతకుడు గేటు వంక తదేకంగా చూశాడు. మీద అర్ధచంద్రాకారంలో welcome, సుస్వాగతం అన్న అక్షరాలు తళుకుమంటూ మెరిశాయి. రెండడుగులు ముందుకు వేశాడు. లోపల బంగ్లా కూడా తళుకుమంటోంది. కిటికీలకు నీలం బల్బులు అమర్చారు. చుట్టూ ఎరుపు ఆకుపచ్చ లైట్లు అమర్చారు. దూరంగా బంగ్లా ముందు సోఫాలున్నాయి. వధూవరులున్నారు. వారికి అభిముఖంగా కుర్చీలు అమర్చారు. కుర్చీలలో కూర్చున్న ఆహుతులు కొందరు కబుర్లు చెప్పుకుంటున్నారు. మరికొందరు స్ట్రాతో స్టైల్గా కూల్ డ్రింక్స్ సిప్ చేస్తున్నారు. అవతల వైపు డిన్నర్ ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఆహుతులకివతల వైపు పరిచిన జంబుకానాలో బ్యాండు వాద్య బృందం కూర్చుని సన్నగా సన్నాయితో ట్యూన్స్ వాయిస్తున్నారు. 4 అడుగులు ముందుకు వేశాడు. ఆ లలితమ్మ ఈ లతమ్మ కాకూడదు అనుకున్నాడు పదే పదే. అతను మెల్లగా ఈ వధూవరులు కూర్చున్న చోటుకొచ్చాడు. వరుణ్ణి చూసి ఒక్కసారిగా ఉలిక్కిపడ్డాడు. అతని కళ్ల ముందు జీపు దిగి చిరునవ్వుతో నిల్చున్న యువకుడు మెదిలాడు. నువ్వేనా ఇక్కడి హెల్పర్ బాలరాజువి అన్నట్టే ఉంది. కళ్ళు నులుముకుని మరీ చూశాడు. నీలం సూటుపై మందార రంగు టై కట్టుకున్నాడు. ఒత్తైన జుట్టు, సూదంటు రాళ్ల వంటి చిన్న కళ్ళు, నవ్వగానే కళ్ళు మూసుకుపోతాయి. మెడలో పొడవాటి లిల్లీపూల దండ వేసుకుని చిరునవ్వుతో చేతులు కలుపుతూ.
నమస్కరిస్తూ అందిన ప్రజెంటేషన్లు పక్కన పెడుతున్నాడు. ఆనందబాబా ఎక్కడికెలా వచ్చాడు అనుకుంటూ తలెత్తాడు. వరుని పక్కన మెరుపుతీగ మెరిసినట్టుంది వధువు. శిల్పి అతి శ్రద్ధగా చెక్కినట్టున్న తనులత, పొడవాటి జడ వరుని భుజాల వరకు ఉన్నదామె. కనకాంబరం రంగు నీలం అంచున్న పట్టుచీర, కనకాంబరం రంగు జాకెట్టు వేసుకుంది. బంగారు వడ్డాణం, చీరకు మ్యాచ్ అయ్యే పగడాల నెక్లెస్సు, గాజులు, జోకాలు పెట్టుకుంది. ముక్కుకు ముక్కెర పెట్టుకుంది. 3 వరసల చంద్రహారం వేసుకుంది. అన్నింటికంటే ఆమెకు వరంగా కనిపించేవి చేపపిల్లలాంటి కళ్ళు, లక్కపిడతలాంటి నోరు. లైట్గా లిప్స్టిక్ వేసుకున్నా ఆమె ఒంటి రంగులో కలిసిపోయినట్టుంది. చూసి చూడగానే ఈ నాజుకు బొమ్మ ఈ బరువైన చీర నగలు ఎలా మోస్తోందన్న అనుమానం వస్తోంది. తలలో మల్లెలు మరువం కట్టిన మాలపై కనకాంబరాల మాల అమర్చారు. ఒక లావుపాటతను ఎర్ర పేపర్తో చుట్టిన పెట్టి పట్టుకుని ఆయాసంగా రొప్పుతూ వచ్చాడు. My hearty congratulations Sriharsha అని ఆ పెట్టె అతని చేతిలో పెట్టాడు. Thanks Rajan. Anju, ఇతను 10వ తరగతి వరకు నా క్లాస్మేట్. అప్పుడు బుర్ర పెద్దది, శరీరం చిన్నది. ఇప్పుడు శరీరం పెద్దది, బుర్ర చిన్నది. చిరునవ్వుతో పరిచయం చేశాడు. వాడి మాటలు నమ్మకు చెల్లాయి. ఈ ఆహార కల్తీ ఉంది చూసావు, మన బాడీ వెల్తీలను పూర్తి చేసి ఆరోగ్యంగా ఉంచుతుంది. ఒరే హర్ష, ఆ పెట్టె విప్పి అందులోని గిఫ్ట్ మా చెల్లికివ్వు. అతని మాట పూర్తి కాకముందే బిలబిలమంటూ ఓ 10 మంది యువత యువకులొచ్చారు. ఒరే, చెప్పా పెట్టకుండా పెళ్లి చేసుకుని డిన్నర్ కార్డు పంపిస్తావట్రా? ఒకతను అమాంతంగా కౌగిలించుకున్నాడు. ఒరే మధు, ఆ అమ్మాయికి ఆ ఛాన్సులన్నీ వదిలేరా అన్నారెవరో. నవ్వుల జల్లులు కురిశాయి. పెళ్లి కూతురి బుగ్గలు కెంపులీనాయి. సారీ బ్రదర్స్, నాకేం తెలీదు. నేను మద్రాసు నుండి వచ్చేసరికి అమ్మ ముహూర్తం నిర్ణయించింది అన్నాడు క్రీగంట ఒక చూపు పెళ్లికూతురు వైపు విసిరి. ఓహో, అరేంజ్డ్ మ్యారేజ్ అన్నమాట. ఐఐటిలో చదువు వెలగబెట్టారుగా, ఓ లవ్వు గివ్వు ఏం లేదా? It is a shame అన్నాడు మధు. లవ్వు గివ్వు అన్నీ పెళ్లికూతురుతోనే. గివ్వు అన్నప్పుడు మూతి సున్నా చుట్టాడు రాజన్. మరోసారి అందరూ నవ్వారు. అది కాదురా అమ్మకుచ్చి, అమ్మ ఈ బంగారు బొమ్మను చూసింది కాబట్టి సరిపోయింది. ఏ హిడింబినో చేసుకోమంటే? మరొకతను ప్రశ్నించాడు. తప్పక చేసుకునేవాణ్ణి. ఆమె బ్రతికిందే మా కోసం. ఆమె ఊపిరిలో తలపుల్లో అంతటా మేమే నిండున్నాం అన్నాడు శ్రీహర్ష గర్వంగా. ఆ మాటలంటున్నప్పుడు అతని ఛాతీ 2 అంగుళాలు పెరిగిందేమో అనిపించింది. అతనా మాట అన్నప్పుడు ఒక్క క్షణం పెళ్లికూతురు ముఖంలో బాధాకరమైన భావం కదలాడి మాయం కావడం రాజన్ దృష్టిని దాటిపోలేదు. ఈ ఆధునిక యువతులున్నారే, భర్త తిన్నగా ఆకాశం నుండి తన ఒడిలో పడ్డాడు అనుకుంటారు. అమ్మా అబ్బా ఉంటారన్న జ్ఞానం లేకపోతే ఎలా? జరగండి జరగండి. 5-6 వ్యక్తులు ఓ పెద్ద పెట్టె మోసుకొచ్చి పెళ్లి కూతురికిస్తూ ఫోటోగ్రాఫర్ వంక చూశారు.
రెండు వైపుల నుండి కెమెరాలు క్లిక్కుమన్నాయి. కంగ్రాచ్యులేషన్స్ అని ఒక వ్యక్తి చేయి ముందుకు చాపాడు. నమస్తే, చేతులు జోడించింది పెళ్లికూతురు. సారీ సారీ పెళ్ళికొడుకు అంటూ బలవంతంగా శ్రీహర్షతో చేయి కలిపారు. శ్రీహర్ష స్నేహ బృందం అట్టపెట్టె విప్పుతున్నారు. ఏముందంటావ్? అతి మెల్లగా పెళ్ళికొడుకుని అడిగాడు. ఏ చాక్లెట్లో అయి ఉంటుంది అన్నది పెళ్లికూతురు. అప్పుడే గుసగుసలు ప్రారంభించారా? వాళ్ల దూరపు బంధువు ఒక ఆయన నవ్వి రెండు దండలు వారికిచ్చి దండలు మార్చుకున్నాక ఫోటో తీసుకుని వెళ్ళి కూర్చున్నాడు. ఆ సోఫాకు కాస్త దూరంగా పసుపు కుంకుమ సెంటు బాటిల్ పట్టుకున్న ఆ అమ్మాయిలు కాస్త విసుగ్గా చూశారు. తమ ఫోటో ఒకటి రావడం లేదని వారికి చాలా దిగులుగా ఉంది. ఎంతసేపు ఈ గుంజిళ్ళు అంది పెళ్లికూతురు. కాళ్ళు లాగుతున్నాయా? గదిలోకి వెళ్ళగానే కాళ్ళు పడతాను సరా, నా చెయ్యి పడగానే నొప్పి ఉఫ్మని ఎగిరిపోతుంది అన్నాడు. ఆమె తల వంగిపోయింది. ఏంటో ఈ గుసగుసలు? రాజన్ ప్యాక్ విప్పుతున్నాడు. నీ గురించే చెబుతున్నా అన్నాడు కొంటెతనం కనుకొసల కదలాడుతుంటే. 12 పైపొరలు విప్పారు. ఇక నువ్వే విప్పరా బాబు, చెమట తుడుచుకున్నాడు రాజన్. శ్రీహర్ష చకచకా విప్పాడు. అతను పైకి తీసి పెళ్లి కూతురికిచ్చిన బహుమతి చూసి అందరూ గొల్లు నవ్వారు. అందమైన నగిషీ చెక్కిన వెండి పళ్ళెంలో అందమైన రబ్బరు బొమ్మలు. ఒక బొమ్మ గౌను వేసుకుంది. రెండో బొమ్మ నిక్కర్లో ఉంది. సిగ్గుపడి బొమ్మలు చటుక్కున పక్కన పెట్టింది పెళ్లికూతురు. ఏం ముగ్గురు కావాలా? అల్లరిగా విని వినిపించినట్టు అడిగాడు శ్రీహర్ష. ఆమె మోచేత్తో పొడిచింది. నీ స్నేహితురాళ్ళెవరూ రాలేదా? లేదన్నట్టుగా తలాడించింది. మధు మళ్లీ ముందుకొచ్చాడు. శ్రీహర్ష మెళ్ళలోని దండలు తీసి ఒకటుంచుకున్నాడు. హర్ష, మీ ఇల్లు లోపల ఎలా ఉందో గాని బయటికి మాత్రం బ్రహ్మాండంగా ఉందిరా. ఉదయమే గృహప్రవేశమటగా అన్నాడు. ఇల్లు బావుందని నా ముందు అంటే అన్నావు గాని మా అక్క ముందు అనకరా బాబు. ఇప్పటికే ప్రాక్టీస్ వదిలి ప్లాన్స్ వేస్తోందని బావగారి కంప్లైంట్ అన్నాడు. అంటే ఇదంతా విజయక్క ప్లాన్ అన్నమాట. ఇంటివైపు మరోసారి చూశాడు మధు. మరేమనుకున్నావు? ఆగంతకుడు మైమరిచి వాళ్లనే చూస్తున్నాడు. హాయ్ మధు, హలో రాజన్, నమస్తే మావయ్య, గుడ్ ఈవినింగ్ అంకుల్, బావున్నావా పిన్ని? మీ ఆరోగ్యం ఎలా ఉంది? అత్తయ్య, మీ క్లబ్బు మిమ్మల్ని వదిలిందా? మిసెస్ రెప్పి అందర్నీ పలకరిస్తూ చైతన్య స్రవంతిలా అందరి మధ్యలోకొచ్చిందో యువతి. ఎత్తుకు తగిన లావుతో బర్మాముడి వేసుకుని హుందాగా ఉంది. చాక్లెట్ కలర్ అంచున్న తెల్లని కంచిపట్టు చీర కట్టి ముత్యాల నగలతో స్వచ్ఛతకు మారుపేరులా ఉంది. ఆమె వెనకే ముద్దుగా బొద్దుగా ఉన్న 4 ఏళ్ల అమ్మాయి పరికిణి పొట్టి జాకెట్ వేసుకుని చేతిలో ఓ ప్యాకెట్ పట్టుకునొచ్చింది.
మమ్మీ మమ్మీ, నా బంగారు తల్లి, నువ్వెళ్ళాడుకో. అంజని, మామయ్య వాళ్ళు బయలుదేరారట, వాళ్ళు రాగానే విందు ప్రారంభిద్దాం అంది పెళ్లికూతురికేసి తిరిగి. అంజని కళ్లల్లో కన్నీటి పొర తళుకుమండం శ్రీహర్ష కంట పన్నే పడింది. అతను కలవరపడ్డాడు. What is the matter? విని వినిపించినట్టు అడిగాడు. మీరు అదృష్టవంతులు. ఆప్యాయంగా చూసే అమ్మ, అనురాగం పంచే అక్క ఉన్నారు అంది. వివాహమైన తర్వాత మొదటిసారిగా మాట్లాడిన మాటలు. అంతవరకు అవును కాదు అంటూ జవాబిచ్చింది. అతనికి అర్థమైంది అంజని మారుటి అన్న వదినలు కన్యాదానం చేయడానికి ఎంత గర్వం డాంబికం ప్రదర్శించారు. ఓ నో అంజు, ఈ రోజు నుండి నాకు దొరికే అనురాగం ఆప్యాయత అన్నింటిలో అర్ధభాగం నీదని మర్చిపోకు అన్నాడు. ఆమె కన్నీళ్లతోనే కృతజ్ఞతలు తెలుపుకుంది. హల్లో మావయ్య, దండలన్నీ నీకేనా? నాకొకటివ్వవు? మా స్వీటీ అడిగితే ఒకటేమిటి, అన్నీ ఇస్తాను. రెండు దండలు తీసి ఆ అమ్మాయి మెళ్ళో వేశాడు. మావయ్య వంగు అంది ఆరిందల. దండ వేస్తుందేమో అనుకుని వంగాడు. స్వీటీ అతని రెండు బుగ్గల మీద ముద్దులు పెట్టింది. చూడు స్వీటీ, ఆంటీని కిస్ చేయవా? No, only my lovely uncle అంది కళ్ళు మిటకరించి. ఇప్పుడే ఆంటీతో చెప్పాను, నాకు దొరికే అన్నింట్లోనూ షేరిస్తానని. బొంగమూతి పెట్టాడు హర్ష. That's all right అని పెద్దదాన్లా వంగమని అంజనకు సైగ చేసింది. అంజని కిలకిలా నవ్వింది. మెల్లగా వంగింది. స్వీటీ రెండు చెంపలు ముద్దు పెట్టుకుని పరిగెత్తింది. నా ఛాన్సు స్వీటీ కొట్టేసింది అన్నాడు కొంటిగా. అంజని తల వంగిపోయింది. రాత్రి తిరుపతి కొండ మీద వివాహమైంది. అప్పుడే ఒకరికొకరు ఇంత దగ్గర ఎలా కాగలిగారో అర్థం కాలేదు. రండి మావయ్య, అందరూ వచ్చారు, మీకోసమే చూస్తున్నాము. విజయ ఎదురుగా వెళ్లి ఓ కద్దరు దోవతిని ఆహ్వానించింది. అతన్ని చూడగానే అంజని కళ్ళు కలువ పువ్వుల్లా విచ్చుకున్నాయి. ఆగంతకుని ముఖంలో రక్తం పొంగింది. ఒరే కోటేశ్వరరావు, కోటిగా అనుకున్నాడు కసిగా. అతను ముందుకు రాబోయాడు. కాసేపు ఉండండి బాబు, లలితమ్మగారింటి నుండి భోజనం చేయకుండా ఎవరూ వెళ్లరు. కుటుంబ సభ్యుల ఫోటోలు తీస్తున్నారు. ఒక వ్యక్తొచ్చి చేయి అడ్డం పెట్టాడు. ఆగంతకుడు ఆగిపోయాడు. నాన్న, అన్నయ్యేడి? ఉదాసీనంగా అడిగింది. మీ వదినకేదో క్లబ్ మీటింగ్ ఉందట, వీలైతే వస్తామన్నారు అన్నాడు. వీలు కాదని అంజనికి తెలుసు. విజయ, ఆమె భర్త రాజశేఖర్ చెరో పక్కన నిలబడితే ఫోటో తీశారు. అక్క, అందరికీ విసుగ్గా ఉంటుంది, అమ్మని పిలువు, ఒక్క ఫోటో తీసి భోజనాలకు వెళదాం అన్నాడు శ్రీహర్ష. విజయ వెళ్ళి ఒక వితంతువును వెంటబెట్టుకొచ్చింది. గాలికి పడిపోతుందేమో అన్నంత బలహీనంగా ఉంది. గోరంచు హాఫ్ వైట్ వెంకటగిరి చీర కట్టుకుంది. చేతులకు ఒక్కో బంగారు గాజు, మెడలో సన్నని గొలుసు ఉన్నాయి. ఈవిడ ఇప్పుడే ఇంత పసిమిచాయి అయితే వయసులో ఎలా ఉండేదో అనుకుంటారు కొత్తవాళ్లు.
ఆగంతకుడు అప్రయత్నంగా వంగి దూరం నుండి ఆమెకు నమస్కరించాడు. ఒక్క ఫోటో అంటే 3 తీవలసొచ్చింది. తల్లితో వధూవరులు ఒక్కటి తీశారు. తల్లితో వధూవరులు విజయ, రాజశేఖర్తో మరొకటి తీశాడు. మూడో దాంట్లో లలితమ్మ కుటుంబ సభ్యులతో పాటు కోటేశ్వరరావుని తీశారు. అప్పుడు విజయ అందర్నీ భోజనాలకు పిలిచింది. అందరూ అటు వెళ్లారు. మనమూ వెళదామా? ఇంట్లోకి వెళ్లి భోజనం చేద్దామా? పెళ్లికూతుర్ని అడిగాడు శ్రీహర్ష. అందరూ ఏమనుకుంటారో అంది భయంగా చుట్టూ చూసి. ఈసారి అతను నవ్వాడు. తన మెడలోని ఆమె మెడలోని దండలు తీసివేశాడు. పనివాళ్లు ప్రజెంటేషన్స్ ఇంట్లోకి చేరేస్తున్నారు. బాబూ! ఆగంతకుడు ముందుకొచ్చాడు. హర్ష కనుబొమ్మలు ముడిపడ్డాయి. ఎంత జ్ఞాపకం తెచ్చుకున్నా అతనెవరో గుర్తుకు రాలేదు. ఒక్క 5 నిమిషాలు నీతో మాట్లాడాలి అన్నాడు మెల్లగా. అమ్మో, 5 సెకండ్లు లాభం లేదండి. మా డిసిప్లిన్ అక్కయ్య గోడ కుర్చీ వేయించగలదు. భోజనం తర్వాత 5 గంటలు మాట్లాడతాను అన్నాడు. ఒరే శ్రీ, పెళ్ళి నీదిరా, రండి విజయ్ కేకేసింది. అచ్చంగా నాదేనక్క, నేను స్వీటీదనుకున్నాను అని అంజని చేయి పట్టుకున్నాడు. రండి ఆగంతకుణ్ణి ఆహ్వానించాడు. వధూవరులు ఒకవైపు వెళ్లారు. ఆగంతకుడు జనంలో కలిసిపోయాడు. ఒక చివర బల్ల దగ్గర వధూవరులకు వడ్డించారు. శ్రీహర్ష అల్లరికి ముద్ద దిగడం లేదు అంజనికి. ఒకసారి పచ్చడి మాయం చేస్తాడు, మరోసారి అప్పడం మాయం చేస్తాడు. తన విస్తట్లో ముద్ద వదిలి అంజని కలిపిన ముద్దలాక్కున్నాడు. ఆమెకు అందరూ చూస్తారని భయంగా ఉంది. శ్రీ, నీ అల్లరి చూస్తున్నాను నవ్వుతూ హెచ్చరించింది విజయ. అబ్బా, కాసేపు నువ్వు ఒకచోట కూర్చో విజ్జి, రాజశేఖర్ విసుక్కున్నాడు. ఏ అంజు, ఏంటంత మూడిగా ఉన్నావు? మీ అక్కా తమ్ముళ్ళని చూసి అనబోయి ఏం లేదన్నట్టు తలాడించింది. 2 గ్రాముల నాలుక బదులు 2 కిలోగ్రాముల తలాడిస్తారా అని అడిగాడు. వదిన మనల్నే చూస్తోంది అంది పెరుగు వేసుకుంటూ. సాంబారు చారు ఉండగానే పెరుగు వేసుకున్నావేం, నేను తినిపించేదా అన్నాడు అల్లరిగా. మీరిలా మాట్లాడితే నేను వెళ్ళిపోతాను అంది బెదిరింపుగా. అమ్మయ్యా, ఇప్పటికి చలనం వచ్చిందన్నమాట అంటుండగానే మరో మూల నుండి స్నేహితులు అరిచారు. నవ్వుల మధ్య కేరింతల మధ్య విందు ముగిసింది. చేతులు కడుక్కునొస్తుంటే తాంబూలం ఇచ్చారు. తాంబూలం తీసుకుని అంజని వైపు 2 అడుగులు వేశాడు శ్రీహర్ష. బాబో, ఆగంతకుని గొంతు విని అటువైపు వెళ్ళాడు శ్రీహర్ష. అంజని ఒక్క నిమిషం నిలబడి విజయ ఉన్న చోటుకు వెళ్ళింది. అంజు, మేం భోజనాలు చేసొస్తాం, నీ గదిలో కాసేపు విశ్రాంతి తీసుకో అంది విజయ. ఉపాధ్యాయుడి మాటకు తలాడించినట్టు తలాడించి తనకే కేటాయించిన గదిలోకొచ్చి ఫ్యాన్ వేసుకుని కూర్చుంది. అలసట, నిద్రలేమి ఆమెను గాఢ సుషుప్తిలోకి తీసుకువెళ్లాయి. అంజు!
వచ్చారా? చటుక్కున లేచి కూర్చుంది. వచ్చింది తమ్ముడు కాదు, నేను. విజయ చిలిపిగా నవ్వింది. రాత్రంతా కారు ప్రయాణం కదా, నిద్రలేదు సంజేషి ఇచ్చింది. పర్వాలేదు, ఈ నగలు బట్టలు మార్చుకుని స్నానం చేసిరా అంది. ఇప్పుడా? ఇబ్బందిగా చూసింది. ఇప్పుడనే కాదు, మరెప్పుడైనా స్నానం చేయింది మా తమ్ముడి గదిలోకి వెళ్ళొద్దు, అర్థమైందనుకుంటాను అంది సూటిగా చూస్తూ. తలాడించింది అంజని. అమ్మ, మా బంధువులంతా పాతకాలం వారు, వెర్రిగా ఏవో వేడుకలంటున్నారు, అవేం పట్టించుకోవద్దు. ఈ ఒక్కరోజు ఇక్కడ గడిపి రేపు ఊరికి వెళుతున్నారు. ఆమె బీరువాల నుండి పాము కుబుసంలా ఉన్న వెంకటగిరి చీర రవిక తీసిస్తూ, విజయ్, హర్షున్నాడా? స్నేహితులు వెళతామని నిల్చున్నారు. హడావిడిగా రాజశేఖరం వచ్చాడు. లేదే అంజు, నీకేమైనా చెప్పాడా? అది కాదొదినా, మేం భోజనాలకు వెళుతుంటే ఒకతను పల్లెటూరాయనలా ఉన్నారు. 5 నిమిషాలు మాట్లాడాలి అంటూ పిలిచారు. భోజనమయ్యాక మళ్లీ కనిపించాడు. ఆయన వెంట వెళ్లారు అంది మెల్లగా. విజయ కనుబొమ్మలు ముడిపడ్డాయి. ఎనీహౌ, నేను వెళ్ళి వాళ్ళని పంపిస్తాను. సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ ఇక్కడ ఉంది కాబట్టి నీ తమ్ముడు ఇక్కడికే వస్తాడు. రాగానే బయటకు పంపించు అన్నాడు రాజశేఖరం వెనకకు తిరుగుతూ. గదిలోకి పంపించాలి అంది అల్లరిగా. ఆల్రైట్, నీ ఇష్టం అని అతను వెళ్ళిపోయాడు. స్నానం చేసి బొట్టు పెట్టుకుని శ్రీహర్ష గదిలోకి వెళతావా, నేనొచ్చి పంపేదా? విజయ అడిగింది. అంజని తల వంచేసింది. అవును కాదు అని జవాబు చెప్పలేదు. ఆమె శరీరం చిగురుటాకులా కంపించడం గమనించకపోలేదు. విజయ ఆర్తిగా అంజని భుజాల చుట్టూ చేయి వేసింది. నాకు తెలుసంజన, మాకు డబ్బు హోదా ఇవ్వకపోయినా తన హృదయంలో దాచుకుని కాపాడే తల్లుంది. నీకు అన్నీ ఉన్నా ఆ అనురాగం కరువైంది. ప్రతి నిమిషం భయపడతావు. ఈ ఇంట్లో అలాంటి భయాలొద్దు. ఇక నుండి అమ్మకు ముగ్గురు బిడ్డలం అంది ఆప్యాయంగా. Thanks వదినా అంది చెమర్చిన కళ్ళు ఒత్తుకుని. మా శ్రీహర్షకు చీటికి మాటికి కన్నీళ్లు పెట్టేవారంటే పరమ చిరాకు. వాడు గలగలా పారే సెలయేరు లాంటివాడు. నువ్వే చూస్తావుగా అంది మృదువుగా బుగ్గ పిండుతూ. వదినా, ఆయన ఇష్టాలు అయిష్టాలు చెప్పావు కాదు, 4 రోజుల్లో తెలుసుకుంటావుగా. ఒక్క విషయం మాత్రం గుర్తుపెట్టుకో అంజనా, అతని అర్ధాంగిగా నీకవి నచ్చినా నచ్చకపోయినా తప్పదు. అతను అమ్మను బాధపెట్టిన వారిని మాత్రం క్షమించడు అంది. అమ్మలేని నేను అమ్మను బాధ పెడతానా? నువ్వు బాధ పెడతావని కాదంజనా, వాడి స్వభావం చెప్పాను. మన చుట్టూ రోజూ చూస్తాం, అత్తాకోడళ్లంటే ప్రత్యర్థుల్లా కొట్టుకుంటారు అంది. విజ్జమ్మ, సరక్క వెళ్ళిపోతుందట, మళ్ళీ రేపు వస్తుందా? బొట్టు పెట్టి చేరివమ్మా లలితమ్మ పిలిచింది. ఓ మర్చిపోయినమ్మా. విజయ వెళ్ళిపోయింది. లలితమ్మ లోపలికొచ్చింది. కోడలి చుబుకం పట్టి తల పైకెత్తింది. నిద్రొస్తుందా తల్లి? జవాబు చెప్పబోతుంటే నోట్లో మాట నోట్లోనే ఉండిపోయింది. సరే స్నానం చెయ్యి. ఆమె వెళ్ళిపోయింది. అంజని హృదయం నిండుగా గాలి పీల్చింది. మెల్లగా బాత్రూంలోకి వెళ్ళింది.
మొదటిసారి తనను చూసినప్పుడు శ్రీహర్ష అన్న మాటలు గుర్తుకొచ్చాయి ఆమెకు. అక్క చిన్నప్పుడు కోతి పిల్లలా ఉండేది, ఇప్పుడు నాతిలా కనిపిస్తోంది. అక్కకు తనకు వినిపించేలా. విజయ నవ్వింది. ఎంత అల్లరివారు అనుకుంటూ స్నానం చేసింది. బట్టలు వేసుకుని వదులుగా జడల్లుకుంది. విజయ్, ఆ జడ ఆ అమ్మాయి స్వంతమేనంటావా? అలా చూడకు. ఇవాళ రేపు జానుడు జుట్టులో బారెడు సవరం పొదువుకుని పొడవాటి జడ అల్లుకుంటారు అన్న శ్రీహర్ష కామెంటు గుర్తుకొచ్చింది. ఇప్పుడు నిదానంగా విప్పుకుంటుంది జడ. ఆ రోజు రోషంగా జడ విప్పింది. వీపు నిండా పరుచుకున్న వెంట్రుకలను చూశాడు. అల్లరిగా కళ్ళు చికిలిస్తూ నవ్వాడు. వాడి మాటలకంత ఉడుక్కుంటే ఎలా పిల్లా? విజయ్ కూడా నవ్వింది. అంజన నవ్వుతూ జడ అల్లుకుని లైట్గా పౌడర్ వేసుకుని బొట్టు పెట్టుకుంది. అంటే అంటనట్టు కాటుక రేఖ దిద్దుకుంది. వీడింకా రాలేదు, ఎప్పుడు ఇంతే. నా పెళ్లినాడు పెళ్లి కూతుర్నై వీడి కోసం వెతకాల్సొచ్చింది. అంజు, కొంగునే ముడేస్తావో అనురాగ బంధం వేస్తావో నీ ఇష్టం, అమ్మ అలసిపోయింది అని సౌరభాలు వెదజల్లుతున్న మల్లెలు తలలో తురిమింది విజయ. చూడంజనా, మా అమ్మ దాదాపు స్వీటీ పుట్టే వరకు నవ్వడం ఎరుగదు. నాన్నగారు పోవడంతో ఆమె జీవోత్సవమైంది. ఆమంటే మా ఇద్దరికీ ఒక విధంగా చెప్పాలంటే ప్రాణం. నీకు ప్రాణం కావాలని అనుకోను, కాని హర్ష ముందు అమ్మను అవమానించే మాట ఎప్పుడూ అనకు అంది మృదువుగా. వదినా, ఎందుకు నా గురించి సందేహిస్తున్నారు? నేను ఇంటికి కోడలుగా వచ్చినా నాకు కరువైన అమ్మ అనురాగం పొందాలనే వచ్చాను అంది. కళ్లల్లో తడి తళుక్కుమంది. చచ్చా, మీరు ఒకరినొకరు అర్థం చేసుకోవడానికి పనికొస్తుందని చెప్పాను అంది కళ్ళు ఒత్తుతూ. ఆమె వెంట బయటకొచ్చింది. విజయ తన గది ముందాపి ఆమె గొంతు దగ్గర సెంటు స్ప్రే చేసింది. అదే శ్రీహర్ష గది, వెళ్ళు అని చిలిపిగా నవ్వుతూ బయటకు వెళ్ళింది. అంజని వణికే కాళ్లతో గదిలో అడుగుపెట్టింది. ఆమె సినిమాల్లో తప్ప భార్యాభర్తలు మొదటిరాత్రి గడిపేది చూడలేదు. అలాగే పూలదండలు వేలాడుతూ మిఠాయిలతో ఉంటుందని ఊహించింది. తెల్లని దుప్పటి పరిచిన డబుల్ కాట్, దిండు, కాళ్లవైపు తెల్లని దుప్పటి ఉన్నాయి. ఒకవైపు పుస్తకాల ర్యాక్, రెండోవైపు అల్మరాలో అతనికొచ్చిన కప్పులు అస్తవ్యస్తంగా పడున్నాయి. ఈరోజే గృహప్రవేశం అనుకుంది. వాటిని సర్దిపెట్టింది. ఆ కప్పులన్నీ అతనికి ఎందుకొచ్చాయో స్టాండ్స్పై చెక్కబడున్నాయి. అవి చదువుతుంటే ఆమె హృదయం గర్వంతో ఉరకలు వేసింది. తను ఏ కళ అభిరుచి లేదు. అందరూ ఎలక్ట్యూషన్ అంటూ ఆటల పోటీలంటూ హడావిడి పడుతుంటే పుస్తకం పట్టుకుని ఓ మూల కూర్చునేది. గది బయట అడుగుల చప్పుడైంది. నిటారుగా నిల్చుంది అంజని. శ్రీహర్ష వస్తున్నాడు. తను మోగపోయినట్టుండకూడదు. ఆమెకు అరచేతుల్లో నుదుట చెమట పట్టింది.
అమ్మా అంజు అన్న చిరపరిచితమైన గొంతు విని ఇటు తిరిగింది. మీరా నాన్న అంది తేలిగ్గా నిట్టూరుస్తూ. అవునంజు, నేను వెళ్ళిపోతున్నాను. అల్లుడు స్నేహితులతో బయటికి వెళ్ళినట్టున్నాడు అని జేబులో నుంచి 2000 రూపాయలు తీసి బల్ల మీద పెట్టారు కోటేశ్వరరావు. రేపు హనీమూన్కి వెళుతున్నారట, ఇది నీ దగ్గరుంచమ్మా. అన్నయ్య వదినా ప్రవర్తన పట్టించుకోవద్దు ఆప్యాయంగా ఆమె భుజం తట్టి అన్నాడు. మీ ఆరోగ్యం జాగ్రత్త నాన్నా అంది. నాకేమిటమ్మా, దుక్కలా ఉక్కు ముక్కలా ఉన్నాను. నీ వివాహమే బాధ్యతగా ఉండేది, అది కూడా తీరిపోయింది అన్నాడు నవ్వుతూ. అతన్ని సాగనంపుతూ బయటకొచ్చింది. ఈ ఇల్లు మీది కాదా అన్నయ్య, ఇంత రాత్రి వెళ్ళిపోవడం దేనికి? లలితమ్మ కాస్త నిష్ఠూరంగా మాట్లాడింది. ఉండే రోజులు ముందున్నాయేమో, ఎవరు చూశారు నవ్వాడాయన. అర్థమైంది, మనవలు పుట్టాక వచ్చి ఉంటారు విజయ్ నవ్వింది. అందరి దగ్గర సెలవు తీసుకుని కారులో ఎక్కారు. స్వీటీ చెయ్యూపింది. ఆయన నవ్వుతూ చెయ్యూపారు. అతని దృష్టి మాత్రం లలితమ్మ విజయల మధ్య నిలబడిన అంజని వైపే నిలుచుంది. తెల్లటి దుస్తుల్లో అంతకంటే తెల్లని మల్లెపూలు తలలో తురుముకుని దేవకన్యలా ఉంది. ఆమె కళ్లల్లో బెరుకు లేదు. చురుకుగా కదులుతున్నాయా కళ్ళు. అతడు నిశ్చలంగా వెనక్కి వాలాడు. వీడింకా ఎప్పుడు నేర్చుకుంటాడే క్రమశిక్షణ, ఎక్కడికి వెళ్ళాడు? విసుక్కుంది లలితమ్మ. ముగ్గురు ఇంట్లోకొచ్చారు. స్వీటీ, వెళ్ళి పడుకోమ్మా. విజయ్ గదివైపు వెళ్ళబోయింది. ఆంటీతో కబుర్లు చెప్పాలి అంటూ వచ్చి అంజని కుచ్చెళ్లలో ముఖం దాచుకుంది. ఓ నాటి, ఈరోజు ఆంటీ కబుర్లు చెప్పే మూడ్లో లేదు అని లాక్కుంది విజయ. స్వీటీ తల్లిని విదిలించి పారేసింది. అంజన చటుక్కున స్వీటీని ఎత్తుకుంది. రెండు బుగ్గలు గాఢంగా చుంబించింది. ఉండనివ్వండి వదినా అంది. చూపులతోనే వారొస్తే తెచ్చి మీకిచ్చేస్తా అన్నట్టు చెప్పింది. తన కోసం అభిమానం కురిపించే ప్రాణుందంటే వారి కోసం తన ప్రాణాలు ఇవ్వగలదు. ఆంటీ, నీ పేరేమిటన్నావ్? ఆరిందలా అడిగింది. నా పేరు అంజని, అందరూ అంజన అంటారు. మా డాడీ అంజు అంటారు అంది ఆ పిల్ల మాటలకు ముచ్చట పడుతూ. ఐసీ, నా పేరు శ్వేత. మా mummy, daddy, uncle, aunty Sweety అంటారు. ఆంటీ, నీకు పాటలొచ్చా అంది కళ్ళు మిటకరిస్తూ. రావమ్మా అంది మంచం చివర్న దింపుతూ. స్ప్రింగ్ కాటుపై ఎగురుతూ ఒకటే కబుర్లు. బయట కారాగిన చప్పుడైంది. అంజని హృదయం లయ తప్పింది. వారే వచ్చుంటారు అనుకుంది. చటుక్కునొచ్చి కిటికీ దగ్గర నిలబడింది. ట్యాక్సీవాడికి డబ్బులిచ్చి రాజశేఖరం దిగాడు. అప్రయత్నంగా ఓ నిటూర్పు వదిలింది. Aunty, are you dumb? Sweety భుజంపై ఇచ్చిన పించుకు కెవ్వుమంది అంజన. ఏంటి? విజయ పరుగునొచ్చింది. ఏం లేదొదినా, ఫన్ అంది ఎర్రబడిన ముఖం దించుకుని. ఆమె నవ్వి వెళ్ళిపోయింది. స్వీటీ పరుగునొచ్చి అంజని మెడకు చేతులు వేసింది. సారీ ఆంటీ, మరే మామయ్య చాలా బాగా పాడతాడు. నిజమా? కళ్ళు మిటకరించింది స్వీటీని అనుకరిస్తూ. అదిగో ఆ పైన కబ్బోర్డ్లో టేప్ రికార్డరుంది, నాకందదు అంది స్వీటీ.
అంజని అందుకుంది. టేప్స్ తీసి చూసింది. ముఖేష్వి, రఫీవి, స్వర్గీయ ఘంటసాల వెంకటేశ్వరరావువి ఉన్నాయి. ఘంటసాల పాటలున్న టేప్ తీసి రికార్డర్లో పెట్టింది. ఆన్ చేసింది. రావేనా చెలియా అన్న పాట వినిపించింది. కానీ పాడింది ఘంటసాల కాదు, ఆర్కెస్ట్రా లేదు. మావయ్య పాట, మావయ్య! స్వీటీ చప్పట్లు కొట్టింది. అంజని ఒళ్ళు జల్లుమంది. తన భర్తకు ఆటొచ్చు పాటొచ్చు, తనకేం వచ్చు? తను మామూలు మనిషి, అతి మామూలు యువతి. ఆటో ఆగిన శబ్దమైంది. చటుకున స్వీటీని ఎత్తుకుని కిటికీ దగ్గరకొచ్చింది. ఎంతమందిలో ఉన్నా గుర్తించగలదు శ్రీహర్షను. అతను నడుస్తుంటే భుజం కాస్త వంచుతాడు. అతనే అసహనంగా టై వదులు చేసుకుంటూ ఇంట్లోకి వెళుతున్నాడు. మామయ్యొచ్చాడు. స్వీటీ ఆమె చేతుల్లో నుండి ఒక్క గెంతు గెంతి పరిగెత్తుకుపోయింది. అంజని అలాగే కిటికీ రెక్కకు ఆనుకొని నిల్చుంది. ఆమె గుండెలు వేగంగా కొట్టుకున్నాయి. రావేనా చెలియా అతను ఆహ్వానించినట్టయింది. ఆమె అణువణువు శ్రీహర్షను ఆహ్వానించడానికి ఉత్సాహంతో ఉప్పొంగిపోతోంది. ఏ చిన్న శబ్దమైనా అతని అడుగుల సవ్వడే అనుకుని చూస్తోంది. టేప్ తిరిగి దానంతట అదే ఆగిపోయింది. పాట ఆగిపోగానే స్పృహొచ్చిందాల్లా టేప్ తీసి టేప్ రికార్డర్ యథాస్థానంలో ఉంచింది. స్వీటీని పిలిచినట్టు బయటకు వెళితే రెండడుగులు వేసింది. లజ్జాభారంతో అడుగులు తడబడ్డాయి. అందరూ ఏమనుకుంటారు? పెళ్లి కూతురికి ఇంత ఆరాటమనుకోరు. లైట్ ఆర్పి బెడ్ లైట్ వేసి కూర్చుంది. తన తొందర తందే కాని అతను స్నానం చేసే వరకు 15 నిమిషాలు పడుతుంది. అంతా నిశ్శబ్దంగా మారింది. ఇంట్లో కూడా ఒక్కొక్క దీపం ఆరిపోయింది. శ్రీహర్ష మాత్రం గదిలోకి రాలేదు. అసహనంగా లేచింది అంజని. అప్పుడే నలుగురొస్తున్నట్టు పాదాల ధ్వని వినిపించింది. ఆమె చటుక్కున లేచి నిలబడింది. పడకగది వరకు అమ్మా అక్క సాగనంపాలి కాబోలు చిన్నగా నవ్వుకుంది. పాదాల శబ్దం దూరమైంది. ఆ శబ్దాన్ని చీల్చుకుని శ్రీహర్ష మాటలు గంభీరంగా స్పష్టంగా వినిపించాయి. అమ్మా, నీ మాటలు కాదన్నానా ఎప్పుడైనా? ఇంత చరిత్ర విన్నాక అంజనిని నా భార్యగా ఎలా స్వీకరిస్తాను? ఆ అమ్మాయిని వెళ్ళిపోమనమ్మా, వెళ్ళిపోమను. అతని మాటలు మొదట అర్థం కానట్లుంది. తర్వాత పిడుగుపాటుగా వినిపించాయి. తనను ఉద్దేశించినవే అని తెలుసుకునేసరికి నిలువెల్లా కంపించిపోయింది. శ్రీ, మొండితనం చేయకు. అన్నయ్యకు గిట్టని వాళ్ళెవరో చేసిన అభూత కల్పన. అయినా నువ్వు చెప్పిందంతా నిజమే అనుకుందాం. ఆ అమ్మాయి తప్పేమిటో చెప్పు. లలితమ్మ గొంతు కంచులా వినిపించింది. ఆ కోటేశ్వరరావు కూతురుగా పుట్టడమే ఆ అమ్మాయి చేసిన తప్పు. అంజని తల తిరిగిపోసాగింది. కాళ్లల్లో నిస్సత్తువ ఆమెను నిలబడనీయలేదు. మరుక్షణమే కళ్ల ముందు చీకట్లు అలుముకున్నాయి. కోటేశ్వరరావు కూతురుగా పుట్టడమే ఆమె తప్పు. ఆ అమ్మాయిని వెళ్ళిపోమనమ్మా, వెళ్ళిపోమను అంటున్న రెండు వాక్యాలే ఆమె చెవుల్లో రొదపెడుతున్నాయి. ఏమాశించి తండ్రి చెప్పగానే ఈ వివాహానికి అంగీకరించింది? ఏం వినవలసొచ్చింది?
అమ్మా, నా ఆవేశం ఆవేదన అర్థం చేసుకోవేం? ఆ అమ్మాయి ఈ ఇంట్లో ఉంటే నేను హంతకుడిగా మారతాను. అది శ్రీహర్ష కంఠమే. కొన్ని గంటల క్రితం అనురాగం ఆప్యాయత రంగరించి గొంతులో పోసినట్టు అనిపించింది. ఆమె చెవులు మూసుకుని అలాగే మంచంపై ఒరిగిపోయింది.